పట్టు, అదేం కాదులేనా, పట్టుకుని అన్న చెప్పు, పట్టుకుంటా.
నేను స్టార్ట్ చేస్తున్నా.
సరే ఉండు నిమిషం, కొంత సైడ్ అటు జరుపుకుంటా.
ఎట్ మార్క్ వచ్చి చెప్పు నాకు.
నేను చెప్తాను.
22, 23 ఉంది కదా, ఎట్ మార్క్ వచ్చి చెప్పు.
నన్ను స్టార్ట్ చెప్పరా వరబాక మాకు తెలుసు చెప్పలే.
ఇక్కడ.
నమస్కారం, నా పేరు బండి పెంచలయ్య. మాది వెంకన్నపురం గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మేము ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక వారం క్రితం మా గ్రామంలో ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్డింగ్ని లీజుకి ఇవ్వవలసినదిగా మా గ్రామానికి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది, ఒక రిక్విజిషన్ వచ్చింది. దాన్ని చూసిన తర్వాత మేము షాక్కు గురయ్యాము. ఎందుకంటే మాది చిన్న గ్రామం, మా గ్రామంలో ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్డింగ్ని లీజుకి ఇవ్వమని 33 సంవత్సరాలు తర్వాత 3 సార్లు 2 సార్లు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకునే విధంగా ఫెసిలిటీ కల్పించండి, తద్వారా ఫ్యూచర్లో కూడా మాకు లీగల్ అబ్లిగేషన్ రాకుండా ఉండాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఆ representation principal secretary Panchayati Raj and rural development గారి దగ్గరికి వెళ్ళడము, అక్కడి నుంచి కమిషనర్ గారు దగ్గరికి రావడము, అక్కడి నుంచి కలెక్టర్ గారి దగ్గరికి రావడము, కలెక్టర్ గారి దగ్గర నుంచి డిపిఓ, డిపిఓ గారి దగ్గర నుంచి ఎంపీడీఓ, ఎంపీడీఓ దగ్గర ఈఓపిఆర్డి నుంచి సెక్రటరీ గారి దగ్గర తెలిసిన తర్వాత చాలా దిగ్భ్రాంతికి గురయ్యాము. ఎందుకంటే చిన్న గ్రామము, ఉండేది ఎస్సీలు బీసీలు పాపులేషన్ తప్ప వేరే పాపులేషన్ లేదు మా గ్రామంలో. మా గ్రామం కోసం ఉపయోగపడేటువంటి SC community hall, BC community hall, మా ఎంపీటీ సెగ్మెంట్ మొత్తానికి ఉపయోగపడేటువంటి మహిళా భవనము, మహిళా భవనంలో మహిళలు మీటింగులు పెట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి మహిళా భవనాన్ని, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇచ్చినటువంటి ఫండ్తో కట్టినటువంటి కళ్యాణ మండపాన్ని, దానికి అనుసంధానంగా ఉన్నటువంటి డైనింగ్ హాల్ని 33 సంవత్సరాలు లీజుకి ఇవ్వండి, సంవత్సరానికి 1000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అడగడం చాలా బాధ అనిపించింది. ఇదే విషయాన్ని మేము సోమవారం రోజు కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ద్వారా మా సర్పంచ్ గారు మేము వెళ్ళి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. నిన్న అనుకోకుండా కలెక్టర్ గారు మా గ్రామానికి విచ్చేయడము, ఆ విషయం మేము తెలుసుకొని మా సర్పంచ్ గారు మా గ్రామస్తులు అందరం వెళ్ళి కలెక్టర్ గారికి డైరెక్ట్గా ఈ సమస్యను తెలియజేస్తే వారు మాకు న్యాయం చేస్తారని ఒకే ఉద్దేశంతో నిన్న కలెక్టర్ గారిని గ్రామస్తులు అందరం వెళ్ళి కలవడం జరిగింది. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము, కలెక్టర్ గారికి తెలియజేశాము, కలెక్టర్ గారికి లైవ్లో చూపించాము.
సార్ ఇది మా ఈ బిల్డింగ్ మాకు దీనికోసం ఉపయోగిస్తున్నాము, ఈ బిల్డింగ్ మాకు దీనికోసం ఉపయోగిస్తున్నాము, దయచేసి మా గ్రామానికి ఉపయోగపడేటువంటి ఇలాంటి బిల్డింగ్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు వ్యక్తులకి లీజు అనే పేరు మీద కానీ ఇంకొక పేరు మీద కానీ ఇవ్వవద్దని చెప్పేసి వాళ్ళని వేడుకోవడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించారు. మాకు నమ్మకం ఉంది అవి మాకు ఉంచుతాననే ఉద్దేశము. కాకపోతే పై ఒత్తిడి ఉంది, పెద్దవాళ్ళు చాలా హై పొజిషన్లో ఉండే వ్యక్తులు వాటిని తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఎక్కడన్నా వాళ్ళకి తొలగి వాళ్ళకి ఏమన్నా మా గ్రామానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొక జరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ ఈ ఈ డెవలప్మెంట్ గతంలో కూడా 2014-19 మధ్యలో కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కండక్ట్ చేశారు. కానీ అవి అంత సక్సెస్ కాల, కొద్ది మాత్రమే జరిగినాయి. అంత ఫెయిల్యూర్ అయినటువంటి మళ్ళీ ట్రైనింగ్ ప్రోగ్రాన్ని ఆ పేరు చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగుల్ని 33 సంవత్సరాలు లీజు తీసుకొని 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ 33 సంవత్సరాలు, మళ్ళీ 33 సంవత్సరాలు అనగా 99 సంవత్సరాలు లీజుకి తీసుకోవడంలో ఉద్దేశం ఏంటి? మనం గ్రామాన్ని డెవలప్ చేస్తున్నామా, లేకపోతే డెవలప్మెంట్ అనే పేరుతో తీసుకొచ్చిన గవర్నమెంట్ బిల్డింగుల్ని వేరే వాళ్ళకి దారాదత్తం చేస్తున్నామా? ఏం చేస్తున్నాం సార్? మనం ఆలోచించాలి ఒకసారి. మా గ్రామస్తులు అడుగుతున్న ప్రశ్న ఇది. నేను ఎవరో కోసం అడగట్లేదు, ఇది ఒక పొలిటికల్ స్టేట్మెంటు కాదు, ఏమి కాదు, మా గ్రామం కోసం అడుగుతున్నాను. నేను గతంలో 2015 వరకు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను బెంగళూరులో. నేను జర్మనీ దేశంలో ఉన్నా, లండన్కి వెళ్ళి ఉన్నాను, తర్వాత నేను సింగపూర్ వెళ్ళొచ్చాను. ఎంత కష్టపడి చదువుకొని 3 లక్షలు నేను 2015లో నేను రిజైన్ చేసి గ్రామంలో ఉండడం అప్పుడు నేను 3 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నటువంటి వ్యక్తిని నేను. ఆయన మాటలు నమ్మి గ్రామాన్ని డెవలప్ చేద్దామయ్యా, ఏదైనా ఒక ఇండస్ట్రీ పెడదామని చెప్తే తన మాటలను విశ్వసించి నేను గ్రామంలో ఉండడం జరిగింది. ఆయన ఏ పని చెప్తే ఆ పని చేసి డెవలప్మెంట్లో భాగస్వామిగా ఉన్నాను నేను. పైనుంచి మీరు ఆదేశాలు ఇస్తే కింద గ్రౌండ్ లెవెల్లో ఎంత కష్టపడి ఎగ్జిక్యూట్ చేయబట్టి ఆ బిల్డింగ్లన్నీ మన గ్రామానికి ఏర్పడ్డాయి. దయచేసి ఒకసారి ఆలోచించండి. మీరు ఇంతగా కష్టపడి తీసుకొచ్చిన బిల్డింగుల్ని ఈరోజు ఏదో ఒక పేరుతో, నాకు 33 సంవత్సరాల నుంచి 99 సంవత్సరాలు అన్న దాంట్లోనే నాకు దురుద్దేశం కనపడుతుంది. నాకు దాంట్లో మంచి ఉద్దేశం కనపడుంటే నేను అసలు ఈరోజు మీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు, ఈ ప్రెస్ మీట్ ఉండేది కూడా కాదు. కానీ దురుద్దేశం ఎందుకు కనపడుతుంది? 33 సంవత్సరాలు 2014-19 మధ్యలో జరిగినాయి కదా కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రాంలు, అట్లనే చేసుకోండి. ఈరోజు ఎవరు వద్దంటారు మీకు? అవి గవర్నమెంట్ ప్రోగ్రామ్ బిల్డింగ్లు, మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ రన్ చేసుకోండి. మీకు ఏ మా విలేజ్ నుంచి ఏ ఒక్కరు మీకు అడ్డు చెప్పాలా, మీకు ఇంకా సపోర్ట్ చేశారు యునైటీగా. వేరే వాళ్ళు డిఫరెంట్ ఒపీనియన్ ఉన్నా సరే వాళ్ళందరినీ ఏకం చేసి నేను గతంలో 2014-19 మధ్యలో ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరగడానికి నేను ఎంతో సహకరించాను. నా టైం స్పెండ్ చేశాను గ్రామం కోసంగా. 3 లక్షలు జీతం తీసుకునేటోడు రూపాయి ఆదాయం లేకుండా గ్రామం కోసం అంత కష్టపడి చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంత కష్టపడి నిర్మించారే, వచ్చిన భవనాన్ని ఎవరో ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి ఈరోజు తన్నుకోపోవాలని చూస్తే దాన్ని ఎట్లా ఇవ్వాలండి? మా గ్రామం చిన్న గ్రామము, మా గ్రామానికి అసలు యాక్సెసిబిలిటీ ఉండదు, రోడ్డు యాక్సెస్ లేదు, రోడ్లు బాగుండవు, అందులో డిస్కార్డెడ్గా కుగ్రామం ఒక మూలకు ఉంటుంది. ఆ మూలకు ఉన్నటువంటి ఒక కుగ్రామంలో కట్టిన ఈ భవనాల్ని హస్తగతం చేసుకోవడం అనే దానికి మనసు ఉండాలి కదా సార్. ఎట్లా సార్ దీన్ని ఎవరు తీసుకుంటారు ఇట్లాంటి పనులు? ఏం డెవలప్మెంట్ అయితే ఇదేనా? ఇంకా ఒరే పేదవాళ్ళు ఉండేది, రైతులు ఉండేది, వాళ్ళు అకాల వర్షాల వలనో లేదంటే టైంకి గిట్టుబాటు ధర లేక తక్కువకు అమ్ముకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకి చేయూతనిచ్చి మీరందరూ ఆ కళ్ళల్లో ఆరబోసుకొని ఇక్కడ ధాన్యాన్ని దాచిపెట్టుకోండి, మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోండి అని చెప్పాల్సిన పొజిషన్లో ఉన్నటువంటి మీరు ఇలా వేరే ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయడానికి మీరు రికమెండ్ చేయడము, మీరు వెనకాల నడిపడం అనేది మంచిగా అనిపించలేదు సార్. దీన్ని అట్లాంటి దయచేసి దీన్ని మానుకోండి ఎప్పటికైనా. ఎందుకంటే దీన్ని ఏదో మిమ్మల్ని విమర్శించాలనో మీరు చేసిన దాన్ని శంకించాలనో నా ఉద్దేశం అయితే కాదు. మీరు చేసే డెవలప్మెంట్ని 100% యాక్సెప్ట్ చేస్తాము. మీకు మీ ఇంక ఈ రోజు కూడా మీకు సపోర్ట్ చేయమంటే మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం, పంచాయతీ తరపున కానీ గ్రామస్తుల తరపున కానీ. కాకపోతే ఇలాంటివే మేము వ్యతిరేకిస్తున్నాము. 33 సంవత్సరాలు తీసుకుని ఎవరికి ఇవ్వాలని సార్? ఇది ఎవరు తీసుకుంటారు, ఏం చేస్తారు? దాంట్లో 33 సంవత్సరాలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అసలు? What is the thought of that 33 years lease means what? ఏమనుకుంటున్నారు, దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? దీన్నే మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాము. మా గ్రామస్తులంతా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తీసుకోవడానికి మేము ఒప్పుకోము. కలెక్టర్ గారికి కూడా విన్నవించాము, దయచేసి సార్ కలెక్టర్ గారు మా విన్నపాన్ని వినండి. మేము చాలా పేద గ్రామం, అది ఏదో చిన్న చిన్నగా వ్యవసాయ కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడేటోళ్ళు. ఇక్కడ ఉద్యోగస్తులు ఎక్కువ మంది లేరు, తక్కువ మంది. ఇప్పుడిప్పుడే యువత వచ్చి చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కొందరు మాలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని, మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి డెవలప్మెంట్ జరుగుతున్న ఊర్లో ఎవరు సార్ అక్కడికి వచ్చి ఉంటారు? దాన్ని ట్రైనింగ్ సెంటర్కి ఇవ్వడానికి ఏమైనా మనకి ఫెసిలిటీ ఉందా? మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ తగినంత ఉందా? మన దగ్గర డ్రైనేజ్ ఫెసిలిటీ ఉందా? అక్కడ ఉండడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? అదొక మూల ఉండేటువంటి విలేజ్, కనీసం టిఫిన్ సెంటర్ ఉండదు అక్కడ మనం వచ్చి టిఫిన్ చేయడానికి. అలాంటి ప్లేస్లో మీరు ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఎవరు వస్తారు సార్ అక్కడికి? మీరు ఇంకా పెద్దోళ్ళు, గతంలో ఏపీఎస్సీలో చేస్తున్నారు కాబట్టి మీకు అక్కడ ఏపీఎస్సీలో కావాల్సినంత ల్యాండ్ ఉంది. అక్కడ తీసుకొని అక్కడ డెవలప్మెంట్ చేస్తే చిన్న ఊరు 200 కుటుంబాలు ఉన్నట్టు ఊరిని కాకుండా గ్రామాన్ని ఒక మండలాన్ని యూనిట్గా చేస్తుంటే కనీసం ఒక 4-5 వేల మందికి మనం ఏదైనా ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది కదా. మీరు పెద్ద పెద్దోళ్ళు అలా ఆలోచించాలి కానీ ఇంత చిన్న చిన్నగా ఆలోచించి మేమే డెవలప్ చేసాము అలాంటి దాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము అని అనేది అయితే మంచిగా అనిపించట్లేదు. అది మంచి పద్ధతి కూడా కాదు. మీరు దయచేసి ఆలోచించండి. అట్లాంటి విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా ఒప్పుకోము. మేము కూడా ఇంకా దాని గురించి ఎంత దూరం అయినా పోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే నేను I sacrificed my life for the village and now what is going to happen is ఇదంతా తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. దాని అర్థం ఏంది? మనం ఎందుకు నా 5 సంవత్సరాలు 4 సంవత్సరాల నా నా విలువైన కాలాన్ని నేను ఎర్నింగ్లో ఉన్న మంచి ఎర్నింగ్ 3 లక్షలు నెలకి 3 లక్షల రూపాయలు అనగా నేను ఎంత దానికోసం వదిలేశాను సార్. మీరు చేశారు, కష్టపడ్డారు, మీరు తీసుకొచ్చారు నిధులు, తప్పు పట్టట్లేదు, సంతోషిస్తున్నాం, హ్యాప్చర్ చేస్తున్నాం. అలాంటిది ఇంకోటి కూడా మీకు తెలియని విషయాలు ఏంటంటే ఆ ప్రిమిసెస్లోకి ఎవరిని అలో చేయరు. ఆ ప్రిమిసెస్లోకి ఎవరైనా మీరు లేని టైంలో ఎవరైనా ఆ ప్రిమిసెస్లోకి వెళ్ళాలంటే మీకు సంబంధించిన వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని అలో చేయరు. కాబట్టి మీకు తెలియాల్సిన విషయాలన్నీ మేము తెలియజేస్తున్నాము. దాన్ని మాత్రం ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి మేము మా గ్రామం మాత్రం ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు సార్. ఖచ్చితంగా మా గ్రామంలో ఉండాల్సిన బిల్డింగ్లు మాకే ఉండనియండి. మేము ఎక్కడికి పోవాలి సార్? ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, ఆడ కనీసం ఆ బిల్డింగ్లు అన్నా ఉన్న షెల్టర్ జోన్లాగా ఉపయోగించుకొని అక్కడ నైట్ టైంలో సలదాసుకుంటారు. కానీ గ్రామానికి కనెక్టివిటీ లేదు, మండల హెడ్ క్వార్టర్స్ ఎక్కడో లోపలగా ఉంటుంది, రోడ్డు సౌకర్యం లేదు, ఆటోలు ఉండవు. అటువంటిది ఇలాంటి స్థలంలో ఉన్నటువంటి అరాకొర 4 భవనాలను మీరు తీసేసుకొని అది ఎవరికో మీ వాళ్ళకి ఇచ్చేసుకుంటే మా గ్రామం ఏమైపోవాలి సార్? ఇదేనా మన సొంత గ్రామానికి మనం చేసే సేవ, మనం చేసే సౌకర్యం, మనం చేసే న్యాయం? దీన్ని ఎవరు అప్రిషియేట్ చేస్తారు సార్? దీన్ని మన గ్రామానికి ఎవరైనా అప్రిషియేట్ చేస్తారా? మీరు మీ గుండె మీద చేసుకుని అడగండి ఎవరినైనా గ్రామస్తుల్ని, ఇది నేను చేసే పని కరెక్టు అని మీరు ఒకరితో చెప్పించండి సార్. నేను ఇంత సర్వీస్ చేస్తున్నాను, గ్రామం కోసం ఇంత కష్టపడుతున్నాను అన్నటువంటి వ్యక్తి ఇలా చెయ్యొచ్చా? నేను గ్రామం కోసం కష్టపడ్డాను, నేను డెవలప్మెంట్ చేస్తుంటే వ్యతిరేకిస్తున్నారనే అనేటువంటి వాయిస్ కూడా తీసుకొస్తానికి సిద్ధపడుతున్నారే, ఎవరు అడ్డుపడుతున్నారు సార్? 2014-19 ఎవరన్నా మీకు అడ్డుపడ్డారా? తర్వాత అసలు 2019 తర్వాత మొత్తం అదంతా ధ్వంసం చేశారని మాట్లాడే తప్పుగా సార్. అది ఎవరూ ధ్వంసం చేయలేదు సార్, అవి అట్లనే ఉండిపోయినాయి. మనం తీసుకొచ్చి పెట్టిన NIRD, National Institute of Rural Development దగ్గర నుంచి ఇండస్ట్రియల్ మిషన్స్ తీసుకొచ్చి ఆ మహిళా భవనంలో పెట్టాను సార్ 7 సంవత్సరాలుగా. అవి ఎట్లానే ఉన్నాయి సార్, ఎవరన్నా తీసారో అడగండి. వాటిని ముట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు సార్. తలుపు దాగితే కొట్టమని బెదిరించారు, అవి ఎట్లానే ఉన్నాయి ఇప్పటికి కూడా. అటువంటిది ఒక ఆర్బీకేని కలెక్టర్ గారి హైకోర్టు ఆర్డర్తో వల్ల స్కూల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాన్ని తీసుకెళ్ళి మేము ఆ గవర్నమెంట్ బిల్డింగ్లో పెడితే దాన్ని కూడా నానా ఇది చేసి మేమేదో డిజాస్టర్ చేస్తున్నటువంటి మాటలు మాట్లాడారు. ఇది తప్పు సార్. మేమేది గ్రామానికి చెడ్డ చేసే పని ఏది చేయలేదు. ఈరోజు కూడా గ్రామం కోసం we stand by the village and we stood by the village, we will for the village, will for you as well if you do development. అంతేగాని మీరేదో దాన్ని వేరే పేరుతో, సేవ అనే పేరుతో దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వాలంటేనే మాకు మంచిగా అనిపించలేదు. మీలాంటి వాళ్ళకి ఇది తగదు. దయచేసి దీన్ని అటువంటి పనులు చేయకండి. ఇప్పటికైనా మీరు మనసు పెద్ద చేసుకుని, అరే నా సొంత గ్రామంలో నేను అటువంటి పనులు చేయొచ్చా అని మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచించి గ్రామానికి సంబంధించిన గ్రామం కోసం తెచ్చినవి ఎన్నోసార్లు మీటింగ్లో చెప్పున్నారు మీరు, నేను గ్రామం కోసం తీసుకొచ్చాను ఇవి, గ్రామం కోసం ఉపయోగిద్దామని. అంత చెప్పిన వారు మీరు ఈరోజు వేరే వాళ్ళకి ఎట్లా ఇవ్వాలనిపించింది సార్? ఏమేం సార్ మనకు ఆ రోజు చెప్పిన మాట ఏమేం సార్? ఈరోజు ఎక్కడ పోతున్నాం సార్ మనం? డెవలప్మెంట్ అంటే ఇదేనా? ఊరికే ఎవరికో పేరు చెప్పి ట్రైనింగ్ సెంటర్ అనే పేరు చెప్పేసి ట్రైనింగ్ ఇస్తామంటే ఎంతమంది ట్రైనింగ్ ఇచ్చాము, ఎంతమందిని రియల్గా ప్లే చేశాం sir? I want the true facts sir. మామూలుగా చెప్పుకోవడానికి కాదు మనం ఉండేది, మనం రియల్ లైఫ్లో ఉన్నాము. ఇలాంటివి కాదు. ఇంకా డెవలప్ చేయాలంటే రైతులకు సహాయం చేయండి. రైతులకు ఏదైనా ఇంకా వేరే అవకాశాలు ఉంటే ఎట్లాంటివి పెట్టండి, గోడౌన్ కింద వాడుకోమని చెప్పండి, రైతులు సంతోషిస్తారు. ఎందుకంటే గిట్టుబాటు ధర లేక ఎక్కడో 5,000కి 10,000కి కూడా అమ్ముకుంటున్నారు. అటువంటి అక్కడ దాచిపెట్టుకుని రేటు వచ్చిన తర్వాత అమ్ముకుంటే వాళ్ళు బాగుపడతారు. మహిళలకి చెప్పండి, వాళ్ళు కూడా ఉపయోగించుకోండి. ఇది మన గ్రామ ప్రాపర్టీ అమ్మ, వాడుకోండి అని చెప్పి చేయాల్సిన మీరు ఇలా దాన్ని వేరే వాళ్ళకి దారాదత్తం చేయడంలో భాగస్వామి కావడం ఎలాంటి మంచిగా అనిపించట్లేదు సార్. దయచేసి కలెక్టర్ గారు మీకు విన్నవించుకుంటున్నాము. It's a humble request sir, please. మా చిన్న గ్రామంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ బిల్డింగ్ని దయచేసి వేరే వాళ్ళకి ఇచ్చేదానికి మీరు సహకరించకండి. కొంచెం మనసు పెట్టి ఆలోచించండి, పేదవాళ్ళ పక్షాన నిలబడండి దయచేసి, పెద్దవాళ్ళ పక్షాన్ని కాదు. గవర్నమెంట్ని కూడా అప్పీల్ చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రెండు మీకు సంబంధించినవి కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి ఒకసారి. చిన్న గ్రామంలో ఒక మూల నుండి కుగ్రామంలో ఇలాంటివి తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి ఇవ్వడం ఏం సార్, ఇది అన్యాయం అనిపిస్తుంది సార్. దయచేసి మీరు గారు ఆలోచించండి, సహాయం చేయండి గ్రామానికి. గ్రామాలే బాగుంటేనే దేశం బాగుంటుంది సార్. దయచేసి ఆలోచించి మాకు న్యాయం చేయవలసింది మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను. Thank you very much.